ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి విప్రో నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనల్ని యాజ్ ఏ ఫ్రెషర్గా Wipro schools for I T infrastructure management ప్రోగ్రామ్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే మన ఎడ్యుకేషన్ని కంటిన్యూ చేసుకుంటూ మనం జాబ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. మనకి మంత్లీ శాలరీస్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి ఎవరు ఎలిజిబుల్ అనే విషయానికి వస్తే మనకి డిప్లొమాలో computer science, information technology and electronics and telecommunication, computer engineering, అలాగే electronics and communication and computer technology, computer science and technology and electric electrical and electronics engineering చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు పాస్ అవుట్ క్యాండిడేట్స్ని మేము రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటామనేసి తెలియజేస్తున్నారు. డిప్లొమా చేసినటువంటి క్యాండిడేట్స్కి మంచి అవకాశం. మనకి ఆల్ అకాడమీ ఇయర్లో మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఉండి ఉండాలి. అది టెన్త్ ట్వెల్త్ స్టాండర్డ్లో. డిప్లొమాలో అయితే మనకి మినిమం సిక్స్టీ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుంది. డిసిగ్నేషన్ విషయానికి వస్తే స్కాలర్ ట్రైనీ ఎస్ఐఎంగా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనకి శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే శాలరీ కాదు ఇది, ఇది వచ్చేసి మనకి స్టైఫండ్ అనమాట. ఫస్ట్ ఇయర్ అయితే ఫర్ మంత్కి పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు మీకు స్టైఫండ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సెకండ్ ఇయర్ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయల స్టైఫండ్ ప్రొవైడ్ చేస్తారు. థర్డ్ ఇయర్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల యాభై మూడు రూపాయల స్టైఫండ్ అయితే ఉంటుంది. ఫోర్త్ ఇయర్ వచ్చేసి మనకి పంతొమ్మిది వేల ఆరు వెయ్యి ఆరు వందల పద్దెనిమిది రూపాయల స్టైఫండ్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో దాంతోపాటు మనకి ఆర్గనైజేషన్ నుండి ఇతర బెనిఫిట్స్ అనేవి కూడా ఉండడం అనేది జరిగింది. Medical insurance, medical assistance scheme, అలాగే మనకి గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్స్ కవరేజ్, ఇలా మనకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మీరైతే ఒకసారి అయితే చూసుకోండి. సో చాలా మంచి అవకాశం. ఎవరైతే డిప్లొమా చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు బీటెక్ చేద్దాం అనుకునే వారికి చాలా అంటే చాలా మంచి అవకాశం. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. నేను మీకు application link డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు అప్లై చేసుకున్నాక మీరు షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీకు ఒక టెస్ట్ అనేది ఆన్లైన్ అసెస్మెంట్ అయితే రావడం అనేది జరుగుతుంది. ఆ అసెస్మెంట్ మీరు క్లియర్ చేసిన తర్వాత మీకు బిజినెస్ డిస్కషన్ రౌండ్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత అది కూడా క్లియర్ అయితే మీకు ఆఫర్ లెటర్ అయితే రిలీజ్ అయితే చేస్తారన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.